పూజ్యులైన చిరంజీవులు గారికి మరియు తదితర పెద్దలకి, ఈ సభకు విచ్చేసిన నా తోటి సోదరులు బీసీ సోదరులకు, ముఖ్యంగా సోదరిమణులకు నా హృదయపూర్వక నమస్కారాలు. పది మంది పురుషులు వచ్చేదానికంటే ఒక మహిళ రావడము చాలా ముఖ్యము, చాలా కష్టము. కాబట్టి సభకు ఇంత ఎత్తున వచ్చిన మహిళలు వచ్చినారంటే ఈ సభ సక్సెస్ అయినట్లు నేను భావిస్తున్నానండి. నాకు రెండు నిమిషాలు టైం ఇచ్చారు, నేను ఎక్కువ మాట్లాడను, రెండు నిమిషాలే మాట్లాడతాను. ముఖ్యంగా మనము నలభై రెండు శాతము రిజర్వేషన్ అమలు గురించి పోరాటం చేసేదానికి సభలు జరుపుకుంటున్నాము. నలభై రెండు శాతము అనేది మనము జనాభాలో అరవై శాతం పైన ఉన్నాము ఈ రాష్ట్రంలో. పొరుగు రాష్ట్రమైన మా ఏపీలో ఇంచుమించు డెబ్బై శాతం ఉన్నాము. సో అరవై శాతం ఉన్న ఈ ప్రజలు నలభై పర్సెంట్ అడుగుతుంటే మరి ఎందుకు వాళ్ళు ఇవ్వలేకపోతున్నారనేది అందరము ప్రశ్నిస్తున్నాము. దానికోసమే అందరము వెల్లువెత్తి నిరసనలు తెలియజేస్తున్నాము. కాబట్టి మేమెంతో మాకంత అని డిమాండ్ చేయక తప్పదు. మనము ఇచ్చేవాళ్ళు ఎవరైనా మనమైతే డిమాండ్ చేద్దాము, పోరాడతాం. పోరాడితే పోయేది ఏమి లేదు సోదరా, పొందుతాం. కాబట్టి పోరాడదాం, పోరాడి మనం సాధించుకున్నాం. పోరాడితే జరగనిది ఏమీ లేదని నేను భావిస్తున్నానండి. దయచేసి పోరాటంతోనే సాధించుకుందాం. నలభై రెండు శాతము వాళ్ళు ఇవ్వక తప్పదు. ఎందుకంటే రేపొద్దున డెబ్బై శాతం ఉన్న ఈ ప్రజలు, ప్రజల చేత, ప్రజలకై, ప్రజల వల్ల, ప్రజల కొరకు అనే ప్రజాస్వామ్యంలో డెబ్బై శాతం ఉన్న వాళ్ళము మనము నిరసన తెలియజేస్తూ ఓటు వేయొద్దండి, మన బీసీలకు కాకుండా బీ ఓసీలకి ఎక్కడిచ్చినా ఓడగొట్టండి అని ఈ సభాముఖంగా అందరినీ వేడుకుంటున్నానండి. అవును, మన నిరసన ఆ విధంగానే తెలియజేస్తాం, ఓడగొడదాం, ఓడగొట్టి వాళ్ళ సంఖ్యను తగ్గిద్దాం. అప్పుడే మనం ఏదైనా సాధించుకోగలుగుతాము. ఎవరు ఈ సామాజిక న్యాయము బంగారు పళ్ళెంలోనో వెండి పళ్ళెంలోనో పెట్టి ఇవ్వరండి, సాధించుకుందాం, వాళ్ళకి తెలియజేస్తాం మనం ప్రాముఖ్యత. మేము లేకపోతే మీరు గవర్నమెంట్లు ఫార్మ్ చేయలేరు, అది ఏ పార్టీ అయినా. మేము ముఖ్యమనేది వాళ్ళకి తెలియజేస్తూ గౌరవంగా మనం అడిగిందే ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చేటట్లు చేసుకుందామండి. పోరాడదాం, పొందుదాం. జై బీసీ.